నమస్కారం ప్రజలారా. సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా కూడా భోగాపురం ఎయిర్పోర్ట్ గురించి రకరకాలైనటువంటి చర్చలు జరుగుతూ ఉన్నాయి. సరే, దేనికి చర్చలు జరుగుతూ ఉన్నాయి, ఏంది వ్యవహారం, ఏంది కథ అంటే, మన వైసీపీ పార్టీ అఫీషియల్ హ్యాండిల్స్ ఏ అయితే ఉన్నాయో వాటిలో పోస్ట్ చేసినటువంటి ఒక పోస్ట్ ఏందనేది మనం ఒకసారి చూసినట్లయితే, వైఎస్ జగన్ గారి చొరవతో భోగాపురం ఎయిర్పోర్ట్ రెడీ. 2023లో ఈ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి వైఎస్ జగన్ గారు శంకుస్థాపన. అప్పట్లో ప్రధాని మోదీ గారితో సమావేశమై అనుమతులు తెచ్చిన జగనన్న జనవరి 4న ఢిల్లీ నుంచి భోగాపురం ఫస్ట్ వ్యాలిడేషన్ ఫ్లైట్ ల్యాండింగ్ అంత. ఎయిర్పోర్ట్ క్రెడిట్ కోసం చంద్రబాబు వెంపర్లాట అని చెప్పి ఒక పోస్ట్ని అయితే వేసినారు. మీకు కూడా ఆ పోస్ట్ని చూపించేటువంటి ప్రయత్నం అయితే చేస్తా ప్రజలారా. ఇకపోతే మన జగనన్న ఒక ఎయిర్పోర్ట్తో ఆగినాడా? సరే, ఏంది వ్యవహారము? అదేవిధంగా మన రాష్ట్రానికి, అసలు మన ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక రాష్ట్రం కావాలని ఎవరు ప్రేరేపించే పొట్టి శ్రీరాములు గారు ఆమరణ నిరాహార దీక్ష కూర్చున్నారో తెలుసా మీకు? తెలుసా ఈ విషయము? అసలు కియా పరిశ్రమను ఎవరు తెచ్చినారు? కియా పరిశ్రమను వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మన రాష్ట్రానికి తీసుకొని వచ్చితే లేఖ రాసిన తరువాత అసలు మన ఆంధ్ర రాష్ట్రమే ప్రత్యేక రాష్ట్రం కావాలని రాజారెడ్డి గారు, స్వయంగా రాజారెడ్డి గారే ఈయన పొట్టి శ్రీరాములు గారితో కూర్చొని మాట్లాడి మాటామంతి అయిన తరువాత ఆయన ఆమరణ నిరాహార దీక్ష కూర్చున్నాడు. ఈ విషయం మీకు ఎంతమందికి తెలుసు? మీకు తెలుసా? ఆంధ్ర రాష్ట్రం ఏర్పడడానికి కారణమే మరి మన ఇంట్లో వాళ్ళు కదా, రాజారెడ్డి గారే కదా. అదేవిధంగా చూసుకుంటే అసలు మన భారతదేశానికి స్వతంత్రం వచ్చిందే ఎవరి వల్ల తెలుసా మీకు? అసలు మీకు తెలుసా? నేను ఎన్నిసార్లు చెప్పినా వీళ్ళు పంది మాంసం సప్లై చేసేవాళ్ళు బ్రిటిష్ వాళ్ళకని. బ్రిటిష్ వాళ్ళతో మంచిగా ఉంటూ రాజారెడ్డి వాళ్ళ నాయన అయినటువంటి వ్యక్తి వెంకటరెడ్డి బ్రిటిష్ వాళ్ళతో మంచిగా ఉండి వాళ్ళకు అప్పట్లోనే రాజారెడ్డి గారు మన దేశానికి సంబంధించి మన దేశం మీద ప్రేమ కలిగేదానికి అని చెప్పి ఒక పదార్థం ఏదో ఉంటుందంటది. అప్పట్లో పెద్దోళ్ళు బేశారంట. బేచే మనకు వాళ్ళు స్వతంత్రాన్ని ఇచ్చినారు. మన దేశానికి స్వతంత్రం తెచ్చిందే మరి రాజశేఖర రెడ్డి గారి తాతగారైనటువంటి వెంకటరెడ్డి గారు. మీకు ఇవన్నీ తెలుసుకోవాలి మీరు. సరే సీమరాజా, మరి జగనన్న ఎన్నికల ముందు ఆయన అధికారంలోకి వచ్చేదానికి పాదయాత్రలు చేసి ముద్దులు పెట్టి రోడ్ల మీద కడిగి సీది ఆ ప్రక్రియలో మరి దేనికి భోగాపురం ఎయిర్పోర్ట్ గురించి ఈ విధమైనటువంటి మాటలు మాట్లాడినాడో చెప్పు అని చెప్పి ఒక వీడియో కూడా నా దగ్గరికి వచ్చింది. నేను తప్పకుండా ఆ వీడియోని ప్లే చేసేటువంటి ప్రయత్నం చేస్తాం, మీరు కూడా వినండి. ఆ తర్వాత మనం వీడియోలోకి పోదాం ప్రజలారా.
మరి ఆ ఎయిర్పోర్ట్ నుంచి, విశాఖపట్నం ఎయిర్పోర్ట్ నుంచి ఇప్పుడు ఈ ప్రాంతం కనీసం 20 నాటికల్ మైల్స్ కూడా లేని పరిస్థితిలో ఉంది. మరి 20 నాటికల్ మైల్స్ కూడా లేకపోతే అంటే 20 అంటే ఒక నాటికల్ మైలు 1.852 కిలోమీటర్లు అన్నమాట.
సరే, అది కూడా కరెక్ట్గా చెప్పలేములే.
అంటే 20 నాటికల్ మైల్స్ అంటే దాదాపుగా 45 కిలోమీటర్లు కూడా ఉండవు.
ఉండదులే.
అటువంటిది పక్కన ఎయిర్పోర్ట్ ఉంటే ఆ ఎయిర్పోర్ట్ వద్దట, ఇక్కడ నుంచి భూములు తీసుకొని పోవాలట. ఆ ఎయిర్పోర్ట్ విశాఖపట్నం ఎయిర్పోర్ట్ 980 ఎకరాలు. 980 ఎకరాలు ఉన్న విశాఖపట్నం ఎయిర్పోర్టుకు పక్కనే దాదాపుగా 1000 ఎకరాల భూమి నేవీ వాళ్ళది, గవర్నమెంట్ వాళ్ళ సొంత భూమి, పోర్ట్ ట్రస్ట్ భూమి, అన్ని గవర్నమెంట్ కి సంబంధించిన భూములే. దాదాపుగా 1000 ఎకరాలు ఉంది.
ఉంటుంది.
ఈ ఉన్న విశాఖపట్నం ఎయిర్పోర్ట్ 980 ఎకరాలు. ఆశ్చర్యం ఎక్కడ అనిపిస్తుంది అని అంటే మనకన్నా పెద్ద రాష్ట్రం చెన్నై, తమిళనాడు. చెన్నైలో ఉన్న ఎయిర్పోర్ట్ కేవలం 1280 ఎకరాలలో ఎయిర్పోర్ట్ నడుస్తా ఉంది. ఇంకా కాస్త కిందికి పోతే కేరళ వస్తుంది. కొచ్చిన్ ఎయిర్పోర్ట్ కేరళ క్యాపిటల్, కేరళకు రాజధాని కొచ్చిన్, కొచ్చిన్లో ఎయిర్పోర్ట్ ఉంది.
కిందికి పోతే
800 ఎకరాలలో ఎయిర్పోర్ట్ నడుస్తా ఉంది. బాంబే దేశానికే పెద్దగా చెప్పుకుంటాం బాంబే ఫైనాన్షియల్ క్యాపిటల్ అని చెప్పి.
అవులే.
ఆ బాంబేలో ఎయిర్పోర్ట్ కూడా 2000 ఎకరాల లోపే బాంబే ఎయిర్పోర్ట్ కూడా ఉంది. మరి కేరళ ఎయిర్పోర్ట్ 800 ఎకరాల లోపే, చెన్నై ఎయిర్పోర్ట్ 1280 ఎకరాల లోపే.
అవులే అవులే.
చివరకు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఎక్కడి నుంచి వచ్చాడో మీ అందరికీ తెలుసే కదా, గుజరాత్ నుంచి.
అవులే.
ఆ గుజరాత్ లో అహ్మదాబాద్ లో ఉన్న ఎయిర్పోర్ట్ ఎన్ని ఎకరాల్లో ఉందో చంద్రబాబు నాయుడు గారికి తెలుసా అని అడుగుతా ఉన్నా.
అవునులే అవునులే.
960 ఎకరాలలో గుజరాత్ లో ఎయిర్పోర్ట్ ఉంది అహ్మదాబాద్ లో.
ఇప్పుడు నేనేం చెప్తాను అంటే రాష్ట్ర ప్రజలారా, నేను ఇక్కడ ఇదంతా కూడా ఎందుకు చెప్తున్నానంటే మనం ఎక్కడా కూడా క్రెడిట్ కోసం, మనం ఎక్కడా కూడా మనకి క్రెడిట్ కావాలని మేము ఎప్పుడు కోరుకోవాలా. కియా పరిశ్రమను తెచ్చిన పొట్టి శ్రీరాములు గారి దగ్గర కూర్చొని మాటామంత్రి జరిగి ఆమరణ నిరాహార దీక్ష కూర్చొని పెట్టినటువంటి రాజారెడ్డి గారు మన రాష్ట్రానికి మన రాష్ట్రం తీసుకొని వచ్చినాడు అని మాకు తెలిసిన, అదే విధంగా చూసుకుంటే భారతదేశానికి మాంసం సరఫరా చేసి మన దేశం మీద భక్తి పెరిగేటువంటి ఒక మత్తు మందును దాంట్లో కలిపి మన దేశానికి స్వతంత్రం తీసుకొని వచ్చినా మేము ఎక్కడా కూడా చెప్పుకోవాలా. మేము ఇటువంటి గొప్ప గొప్ప నిర్ణయాలు తీసినామని చెప్పి ఎక్కడా చెప్పుకోవాలా. మేము 3 రాజధానులు కట్టినా ఎక్కడా చెప్పుకోలేదు. మేము పోలవరాన్ని పూర్తి చేస్తామన్నా ఎక్కడా చెప్పుకోవాలా. అదేవిధంగా చూసుకుంటే మీరు ప్రస్తుతానికి భోగాపురం ఎయిర్పోర్టుకు సంబంధించి ఏదైతే ఉండదో మేము ఆ రోజుల్లో, ఎందుకంటే అక్కడ ఉండేటువంటి ప్రజలందరూ కూడా వాళ్ళకి ఏదో ఒక రూపంగా ఏదో ఒక రకంగా మేము వాళ్ళకి చెప్పి వాళ్ళ ఓట్లు మాకు పడి మేము 151 స్థానాలతో గెలిచిన తరువాత వాళ్ళని గాలికి వదిలేసిన మాట వాస్తవం. మేము ఎక్కడా కూడా క్రెడిట్ కోసమై మేమేమి ఎక్కడా పాకులాడము. ఇప్పుడు ఇది ఏమంటున్నాము, పీపీపీ మోడల్ ఏదైతే ఈ మెడికల్ కాలేజీలు ఉన్నాయో ప్రైవేటీకరణ, దాన్ని కూడా పూర్తిగా వ్యతిరేకించాము. ఎవడైనా సరే ఇప్పుడు గూగుల్ డేటా సెంటర్ వైజాగ్ వచ్చింది, ఆ వైజాగ్ వచ్చాదని ఎవరు చెప్పినారు? మరి ఆ రోజుల్లో వైఎస్ గారు కియా పరిశ్రమకు ఆయన లేఖ రాచే రాజారెడ్డి గారు ఆ రోజుల్లో ఆయనకు చెప్పినాడు. మరి ఆయన పుట్టాడో లేదో అది వేరే విషయం, కానీ మేము చెప్పినాడని మేము ఎక్కడా కూడా చెప్పుకోవాలా ప్రజలారా. ఇవన్నీ కూడా మేము అధికారంలోకి రావాలా అనేది మా తాపత్రయం. మేము రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా పనిచేసినాం, రాష్ట్రం ఏ విధంగా అభివృద్ధి చేశామో చూసినారు. రాష్ట్ర పరిశ్రమలు, అదేవిధంగా రాష్ట్ర ఆదాయం, రాష్ట్రంలో నిరుద్యోగులు, రాష్ట్ర అభివృద్ధి, మరి ముఖ్యంగా అభివృద్ధి ఏ విధంగా జరిగిందనేది రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం చూసినారు. కానీ ఇప్పుడు దేశంలో ఉండేటువంటి ప్రజానీకం చూడవలసినటువంటి అవసరం ఎంతైనా ఉండాదని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి మనం స్వతంత్రం తీసుకొని వచ్చినటువంటి చరిత్ర, స్వతంత్రమే మనం మన పంది మాంసంతో మనకు స్వతంత్రం వచ్చింది అని చెప్పి కూడా మరి ఆ రోజుల్లో మనోళ్ళు చెప్పుకోవడం జరిగింది. కానీ ఎక్కడా కూడా బయట పెట్టుకోం, మేము క్రెడిట్ మాకు కావాలనేది మేము ఎక్కడా కూడా చెప్పం. ఎందుకంటే మేము మాకు నిరంతరము పని చేసుకుంటా పోవడమే మాకు తెలుసు. కానీ మాకు ఈడ క్రెడిట్ వచ్చాది, మాకు ఆడ క్రెడిట్ వచ్చాది, ఇటువంటి మంచి మంచి మనం చేసిన పనులు ఏం రుణ్యా సినాయన కానించి ఎత్తుకుంటే ఇంట్లో చెల్లెమ్మ కానించి తల్లిగారి కానించి రాష్ట్ర ఆదాయం కానీ, రాష్ట్రానికి కల్తీ మద్యము, ఎర్రచందన అక్రమ రవాణా, ఇసుక, మైనింగు, చారిత్రాత్మకమైనటువంటి పనులు ఇవన్నీ ఎవడు దిల్లుండి చేసేటువంటి వ్యక్తి ఎవడు కాదు. ఎవడైనా చేసేటువంటి ప్రస్తుతానికి కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండాది. ఈ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారైనా, డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారైనా, ఎవరికైనా సరే వీళ్ళిద్దరిలో ధైర్యం ఉండదా? ఎర్రచందనం ఆ విధంగా మేము బార్డర్లు దాటియగలిగినాం, చారిత్రాత్మకం. అదేవిధంగా చేపలు, రొయ్యలు, ఫిష్ మార్ట్లు ఇటువంటి తేగలిగినాం, ఇది ఒక చరిత్ర. అదేవిధంగా అప్పడాలు, ఒడియాలు ఇటువంటి మంచి మంచి ఫ్యాక్టరీలు తేగలిగినాం మనం. మా గుడివాడ అమర్నాథ్ గారు చెప్పినట్టుగా ఇటువంటి చారిత్రాత్మకమైనటువంటి ఆలోచన విధానం కూడా ఎవరికి కూడా రాదని నేను ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ భోగాపురం ఎయిర్పోర్ట్ గురించి సరే ఆ రోజుల్లో ఆ విధంగా మాట్లాడినాం. కానీ భోగాపురం ఎయిర్పోర్ట్ రావాలన్నా, రాష్ట్రానికి అమరావతి రాజధాని కట్టాలన్నా, పోలవరం పూర్తి చేయాలన్నా, అదేవిధంగా రాష్ట్రానికి పరిశ్రమలు రావాలన్నా, రాష్ట్ర ఆదాయం పెరగాలన్నా, రాష్ట్ర అభివృద్ధి మరి కావాలన్నా, వీటన్నిటికీ కూడా మన ఆంధ్ర రాష్ట్రాన్ని తీసుకొచ్చినటువంటి పొట్టి శ్రీరాములు గారు ఎందుకు ఆమరణ నిరాహార దీక్ష చేసినారంటే, రాజారెడ్డి గారి ఆలోచన విధానం, రాజారెడ్డి గారు మన రాష్ట్రం సపరేట్గా ఉండాలని ఆ రోజుల్లో సంకల్పం చేకూర్చి మరి పొట్టి శ్రీరాములు గారిని ఆమరణ నిరాహార దీక్షకు కూర్చోబెట్టాడు కాబట్టే మన రాష్ట్రం వచ్చింది. ఈరోజు ఇవన్నీ కూడా పరిశ్రమలు, ఇవన్నీ అభివృద్ధి జరుగుతుందంటే మరి ఆ రోజుల్లో మనకు రాష్ట్రం రాబట్టే, రాష్ట్రం రావడానికి గల కారణం మన రాజారెడ్డి గారని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రాష్ట్ర ప్రజలారా, ఏది ఏమైనప్పటికీ మనం 2026వ సంవత్సరంలో అడుగు పెట్టడం, మరి అన్నను మరింత ముందుకు తీసుకొని పోయి అన్నను ప్రధానమంత్రిని చేయాలని సంకల్పంతో నేను ఉన్నాను. మీరందరూ కూడా తప్పకుండా ప్రతి ఒక్కరు నాకు సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏది ఏమైనప్పటికీ ఈ భోగాపురం ఎయిర్పోర్ట్ పైన మరి రాష్ట్రాన్ని, మన ఆంధ్ర రాష్ట్రాన్ని మన రాష్ట్రం సపరేట్గా చేసి మనం రాజారెడ్డి గారి ఆలోచన ఏ విధంగా ఉండాది, మరి స్వతంత్రం తీసుకొని వచ్చింది ఆ రోజు మాంసం సప్లై చేసి ఏ విధంగా స్వతంత్రం తీసుకొని వచ్చినామనే దాని మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.